హాయ్ వండర్ఫుల్ లేడీస్, మనమైతే బ్యూటిఫుల్ కలెక్షన్ ఇవాళ చూడబోతున్నాం. వాటి రివ్యూస్ కూడా కస్టమర్ అయితే ఒక ఆవిడ షేర్ చేశారు. చాలా కలెక్షన్ అయితే ఉందండి. I mean చాలా రివ్యూస్ అయితే ఉంది మనకి షేర్ చేసింది. బట్ ఒక్క రివ్యూ అయితే మీకోసం అయితే చూపిస్తున్నాను. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ మంగళగిరి పట్టు. మంగళగిరి పట్టులో ఇన్ని వెరైటీసా అనిపిస్తున్నాయి కదా, నిజంగా చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే.
ଦେମେ ସେ କଲାପରେ ଦେଖିଲେ ଭିତରଟା ହଉଛି। ଗୋଟେ ଅଛି।
ముందైతే ఎల్లో చూసాం కదా, నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ అండి. ఇక ఈ శారీకి అయితే వచ్చినన్ని ఆర్డర్స్ చెప్పలేమండి.
ଝିଅ, ଦେଖିଲେ ଏଇଟା ସେ ପର୍ପଲ୍ ପର୍ପଲ୍ ବାଇଗଣ କଲର୍ ଦେଖାଯାଉଛି ନା?
తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా చాలా బాగుంది.
ଭଲ ଲାଗୁଛି।
మా ఫ్రెండ్కి కావాలి, మా సిస్టర్కి కావాలి, అలా రెఫర్ చేస్తున్న శారీ కలర్ అనమాట ఇది.
ମ୍ୟାମ୍, ଏ ତ ଟାଇପ୍ର ପଛପଟରେ ଦେଖିଲେ।
సో అన్ని శారీస్ వీడియోలో నేనైతే మీకోసం ప్రొవైడ్ చేస్తున్నాను. చూసి నచ్చిన శారీ అయితే మీరు పర్చేజ్ చేసుకోగలరు. ఇందులో ఫోర్ మాత్రమే వచ్చాయన్నమాట. వావ్, ఎంత బాగుందండి అసలు. తనకి ప్రాపర్గా వీడియో తీయలేకపోతున్నాను కూడా చెప్పారు పాపం. చూస్తున్నారా,
ନାଇଁ ବୋଧେ କିଛି।
బాగుంది కదా రియల్గా అండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? చూస్తున్నారు కదా, మంగళగిరి పట్టు అనమాట. ప్యూర్ మంగళగిరి పట్టు అది కూడాను. శారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ముందుగా అయితే పళ్ళు పార్ట్ చాలా వెరైటీ కాంబినేషన్ అండి. నిజంగా purple and yellow colour combination, అది కూడా డార్క్ కాదు, చెప్పాలి అంటే లావెండర్ అని చెప్పచ్చు. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారో ఈ విధంగా డాల్స్ డిజైన్తో అసలు పర్ఫెక్ట్ క్లాసీ లుక్ అయితే వచ్చేస్తుంది కదా మనకి. చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయండి శారీస్ అయితే. అసలు దేనికదే అంత బాగున్నాయి. ఫోర్ కలర్స్లో లాంచ్ అయ్యాయి. ఫోర్ కూడా the best అంటే బెస్ట్ డిజైన్స్లో వచ్చేసాయి. పళ్ళు పాట అయితే ఈ విధంగా వేర్ చేస్తే ఇలా ఉంటుంది. నెక్స్ట్ అండి, అసలు ఎంత బాగుందో అండి. పీచ్ కలర్ సూపర్బ్ అంటే సూపర్బ్ అండి. ఈ కలెక్షన్ కూడా, I mean ఈ కలర్ కాంబినేషన్ కూడా చూసారా, like light copper sulphate blue లాగా తీసుకుంటారు. స్కై కలర్ అని చెప్పచ్చేమో అండి. అసలు ఎంత బాగుందండి ఆ కలర్ కాంబినేషన్స్. రేర్గా ఈ థాట్ ఎవ్వరికీ రాదు చెప్పాలి అంటే. ఆ కలర్ కాంబినేషన్స్ చూస్ చేసుకున్న వాళ్ళకి చెప్పచ్చు మనం thanks. అంత బాగున్నాయి కాంబినేషన్స్ అన్నవి. వావ్, చాలా బాగుంది కదా.
చాలా చాలా ప్రెట్టీగా ఉందండి.
So light weight and so flexible, so softy, pure Mangalagiri పట్టు is here. Wow, pastel ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్తో వావ్, పళ్ళు కలంకారీ పళ్ళు సో యూనిక్గా ఉందండి. పట్టు చిత్రాలు చాలా డిఫరెంట్గా and separate space for tassels. Same like పళ్ళు మనకి బ్లౌజ్ వచ్చేసింది కాంట్రాస్టింగ్గా with both side temple weaving borders and saree all over. Wow, how cute అండి. సో ఫ్లెక్సిబుల్ ఉంది, ఈజీగా ఉంది, లైట్ వెయిట్ ఉంది, క్యారీ చేయడానికి చాలా హాయిగా ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ లుక్ చూసేద్దాం. Wow, so special, super light weight, super సాఫ్ట్నెస్తో pure మంగళగిరి పట్టు is here with digital print and pastel హ్యూస్తో saris అయితే చాలా బాగున్నాయండి. వావ్, పళ్ళు కలంకారీ పళ్ళు ఇన్ కాంట్రాస్టింగ్గా, separate space for tassels. Wow, blouse with both side temple weaving borders and saree all over చూద్దాం. శారీస్ ఎంత తేలిగ్గా ఎంత హాయిగా ఉంటాయండి ఇలాంటివి. Pure is pure always. So flexible ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, classy look. Saree all over.
చూసారు కదండి కస్టమర్ రివ్యూ కూడా. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం అస్సలు మిస్ అవ్వకుండా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇదిగోండి సింగిల్ శారీ కూడా కొందరైతే తీసుకున్నారు. ఇది అండి ఇవాల్టి కలెక్షన్. I hope మీ అందరికీ ఈ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. మరో ట్రెండీ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తాం. Thank you, thank you for watching. Please like, share, subscribe.